వందనాలు అందరికి వందనాలు. అందరికి వందనాలు అక్క. మంచిది. మరి వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథం నుండి లేఖనాలను చదువుకుందాం. ఆమోసు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలు చదువుకుందాం. ఐగుప్తు దేశము నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేలులారా, మిమ్మును గూర్చియు ఆయన రప్పించిన కుటుంబము వారినందరిని గూర్చియు ఆయన సెలవిచ్చిన మాట ఆలకించుడి. అదేదనగా, భూమి మీద సకల వంశములలోను మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మును శిక్షింతును. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? ఎర దొరకక సింహము అడవిలో గద్దించునా? ఏమియు పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి బొబ్బ పెట్టునా? భూమి మీద ఒకడును ఎరపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుకుండునా? ఏమియు పట్టబడకుండా ఉరిపెట్టువాడు వదిలిలేచునా? పట్టణమందు బాకానాదము వినపడగా జనులకు భయము పుట్టకుండునా? యెహోవా చేయనిది పట్టణములో ఉపద్రవము కలుగునా? తన సేవకులైన ప్రవక్తలకును తాము సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయు చేయడు. సింహము గర్జించెను, భయపడువాడెవడు? ప్రభు అయిన యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ప్రవచింపకుండా వాడెవడు? చదవబడిన ఈ లేఖనాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరమ ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడు అయిన మా తండ్రి, అయా, మీ పరిశుద్ధ గ్రంథంలో చదవబడిన లేఖనమును ధ్యానించబోచుండగా మీ పరిశుద్ధాత్మ శక్తి సహాయము మాకు అనుగ్రహించి, మా నోట మీ మాట ఉంచి పలికించి, మీ ప్రియులందరికీ అర్థమవులాగా ఉపదేశించి, ఆ ఉపదేశించుటకు నాయన మీ పరిశుద్ధాత్మ శక్తి సహాయం మాకు అనుగ్రహించి, మా నోట మా నోట మీరుండి, మా ముఖ ప్రత్యక్షతలో మీరుండి, మీ పాత్రగా నన్ను వాడుకొని, మీ నోటి బోరధ్వనిగా నన్ను వాడుకొని ఉపదేశంను ఉపదేశించబోచుండగా మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రభువును రక్షకుడును ప్రియుడు ప్రాణనాథుడు నయ్యున్న యేసుక్రీస్తు నామమున స్తుతులు చెల్లించి స్తోత్రములు అర్పించి ప్రార్థించి మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచు ఉన్నాం మా తండ్రి. ఆమేన్.
ఆమేన్.
మంచిది ప్రియమైన వారులారా, మరి చూడండి, ఐగుప్తు దేశం నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేలీయులారా అని ఆమోసు వారితో మాట్లాడుచు ఏమంటున్నాడు ఇక్కడ మూడవ వచనం, మూడవ వచనంలో సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అంటున్నాడు. ఆ రోజు మరి ఇశ్రాయేలీలు మొర ఆలకించాడు దేవుడు. వారి మొర ఆలకించి వారితో సమ్మతించి వారిని ఐగుప్తు దేశం నుండి విడిపించి నడిపించాడు. అలాగుననే ఇహ సంబంధమైనటువంటి ఈ లోకంలో మనం కూడా ఎవరితోనైనా స్నేహం చేయాలని అంటే సమ్మతింపబడాలి. ముందుగా వారి హృదయం మన హృదయం సమ్మతింపబడితేనే కానీ ఆ స్నేహం కొనసాగదు. భార్యాభర్తల మధ్యనైనను, స్నేహితుల మధ్యనైనను, యజమానుడు దాసుల మధ్యనైనను ఎక్కడైనా సమ్మతింపకుండా పొరుగువానితో మనం మాట్లాడలేము. ఎందుకంటే మన మాట అతనికి నచ్చినప్పుడు మనం వారితో మాట్లాడలేం. వారి మాట మనకు అభ్యంతరకరంగా ఉన్నప్పుడు వారితో మనం కూర్చోవాలన్నా, నడవాలన్నా, పయనం కొనసాగించాలన్నా, వారితో మాట్లాడాలన్నా మనకు ఇష్టత పుట్టదు. కాబట్టి ఆనాడు దేవుడు ఇశ్రాయేలీలతో సమాధానం అనగా సమ్మతించాడు కాబట్టి వారిని ఆ రోజు వారితోటి కలిసి నడిచాడు. వారు అనేకమైనటువంటి దోషక్రియలు చేసినప్పుడు మరి సమ్మతించినటువంటి దేవుడు వారిని శిక్షించకుండా ఉంటాడా? శిక్షిస్తాడు. అలాగే ఈరోజు ఆమోసు ప్రవక్త కూడా దేవునితో సమ్మతపడకుండానే నేను ఈ విధంగా ప్రవచించగలుగునా అన్నట్లుగా చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మరి దేవునితో నడవాలని అనేకమైనటువంటి జనాంగానికి ఆశ కలిగి ఉంటారు. దేవునితో నేను ఉండాలి, దేవునితో నేను ఉండాలి, దేవునితో సమ్మతింపబడాలి. దేవుడు ఆనాడు ఇశ్రాయేలీయులు ఏ విధంగా అయితే సమ్మతించబడి నడిపించాడో ఆ విధంగా నన్ను కూడా దేవుడు నడిపిస్తే బాగుండు, నన్ను కూడా అభివృద్ధి చేస్తే బాగుండు, నన్ను వెంబడించి నా సంఘాన్ని కూడా బలపరిస్తే బాగుండు, నా కుటుంబాన్ని వృద్ధి ఆ సమృద్ధి చేత నింపితే బాగుండు అనేటటువంటి ఆశ కలిగి ఉంటూ ఉంటారు. అయితే దేవునితో సమ్మతింపబడకుండా ఇవి జరగవు. నీవు దేవునితో నడవాలని ఆశ ఉన్నది, కానీ నీవు దేవునితో నడవాలని అంటే, నీవనంటే మనం మనందరం దేవునితో నడవాలని అంటే ముందుగా మనం ఆయనతో సమ్మతించబడాలి. దేవునితో నడవాలంటే ముందుగా మనం సమ్మతింపబడాలి. అందుకని ఆయనతో సమ్మతింపబడకపోతే ఆయనతో కలిసి నడవలేం. దేవునితో నడవాలని అంటే సమ్మతించబడాలి కాబట్టి, సమ్మతించబడ్డ వారు దేవునితో నడుస్తారు కాబట్టి, ఆ నడవాలని అంటే మీకు కొన్ని సూచనలు నేను చెప్తాను. కీర్తనల గ్రంథం అరవై మూడవ అధ్యాయం. దేవునితో నడవాలని ఆశ కలిగినటువంటి వారు చూద్దాం, చూడండి. కీర్తనల గ్రంథం అరవై మూడవ సంకీర్తన నాలుగవ వచనం నేను చదువుతాను జాగ్రత్తగా. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సాహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. అనగా దేవునితో నడవాలని ఆశ కలిగిన వారు మంచముల మీదే మంచముల మీదే దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి. ఉదయకాలాన్ని మంచముల మీదే ఆయనను జ్ఞాపకం చేసుకుంటే క్రొవ్వు మెదడు దొరికినటువంటి ఆనందం మనకు కలుగుతుందంట. దేవునితో నడవాలని ఆశ కలిగిన వారు మంచముల మీదే దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు దేవునితో నడుస్తున్నాం, దేవుడు నాతో నడుస్తున్నాడని ఆశ కలిగి అలాంటి అపోహలో జీవించేవారు కొందరున్నారు. ఆశ కలిగిన ప్రాణాలు అయితే లేచి ఉదయాన్నే ఇదిగో మనలాగా జూమ్ క్లాస్లో ఆరు గంటలు కూర్చుంటే ధ్యానాన్ని, వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం, దేవునిని ధ్యానం చేస్తూ ఉంటాం. అవునా కదా? దేవునిని, దేవుని వాక్యాన్ని మనం ఏం చేస్తా ఉన్నాం? ఆయనను ధ్యానిస్తూ ఉన్నాం. ఎట్లా? ఆయన హృదయాన్ని తెలుసుకున్నట్లుగా. దేవుని హృదయం ఏమై ఉన్నది, ఏం కోరుకుంటున్నాడు ఆయన అనేది మనం రోజు తెలుసుకుంటా ఉన్నాం. ఆయన ఏం కోరుకుంటున్నాడు మన నుండి అనేది మనం తెలుసుకుంటా ఉన్నాం. తెలుసుకుంటా ఉన్నాం కాబట్టి ఈరోజు మనం ఎట్లుంది మనకి వాక్యం చెప్పిన ప్రతిరోజు, అన్న వాక్యం చెప్పిన ప్రతిరోజు మనకి ఎట్లుంటది? క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఈరోజు మంచి వాక్యం నేను నేర్చుకున్నాను, ఇది నలుగురికి పంచితే బాగుండు అన్నట్లుగా మనలో మనం ఆనందపడుతూ ఉన్నాం. అది ఇది సమ్మతి, దేవునితో సమ్మతించటం, దేవుడు మనతో సమ్మతించటం, దేవుడు మనం మనతో మనం దేవునితో సమ్మతించటం వలనే ఇది మనకు జరుగుతుంది. ఈ సమ్మతి ఉండాలి. దేవునితో నడవాలనే ఆశ ఉన్నప్పుడు నీవు దేవునితో సమ్మతించబడి దేవుడు నాతో నడవాలని నీతో నీకు ఆశ కలిగినప్పుడు నువ్వేం చేయాలి? పడకల మీద దేవుణ్ణి ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే రెండవదిగా రెండవదిగా యెషయా గ్రంథం చూస్తే ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం, ఇరవై ఏడవ అధ్యాయం ఐదవ వచనం చూద్దాం. ఈలాగున జరగకుండానట్లు జనులు నన్ను ఆశ్రయించవలెను, నాతో సమాధాన పడవలెను, వారు నాతో సమాధాన పడవలెను. రెండవదిగా ఏం చేయాలంటే, మొదటిగానేమో దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని హృదయాన్ని తెలుసుకున్నట్లుగా దేవునిని ధ్యానించాలి. దేవుడు అంటే వాక్యమే కాబట్టి వాక్యాన్ని ధ్యానిస్తే దేవునిని ధ్యానించినట్లే. ఎలా ధ్యానించాలి? ఆయన హృదయాన్ని తెలుసుకున్నట్లుగా ధ్యానించాలి. రెండవదిగా ఏం చెబుతున్నాడు? సమాధాన పడాలి. ఎవరితో? దేవునితో. నాతోనే సమాధాన పడాలి, మీరు ఆయనతోనే సమాధాన పడాలి.
రెండవదిగా మనం దేవునితో సమాధాన పడాలి. ఏ రోజుకు ఆ రోజే, ఎప్పటికప్పుడే, ఈ క్షణానే, ఎప్పటికప్పుడే, ఏ తప్పిదం జరిగినా, ఏ మాట జారినా, ఏ చూపు జారినా, ఏమంటే ఏ ప్రవర్తన జారినా, ఏ ఆలోచన జారినా సరే ఎప్పటికప్పుడు దేవునితో మనం సమాధాన పడుతుండాలి. ఆయనతో ఎందుకని ఆయన మనతో సమ్మతించాలి. మన మనం ఆయనతో సమ్మతించబడకపోతే ఆయన ఆయన మనతో కలిసి నడవడు.
పాటలు కూడా అయిపోయినాయి.
ఏంటి?
ఆయన మనతో కలిసి నడవడు. ఆయన మనతో కలిసి నడవాలి. నడవాలని అంటే మనం ఆయనను ధ్యానించాలి, ఆయన హృదయం తెలుసుకున్నట్లుగా ధ్యానించాలి. రెండవదిగా ఆయనతో మనం సమాధాన పడాలి. మూడవదిగా చెబుతాను చూడండి. మూడవదిగా దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం.
టీ షర్ట్ పోసుకొని ఉండదు.
దేనికి?
దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనం. మోషే ధర్మశాస్త్రమందు రాసిన కీడంతయు మాకు సంభవించినను మేము
దీని మీద ఎన్ని పోతే పోనే పోవు.
మేము చెడు నడవడి నడక మేము చెడువడి చెడు నడవడి మానక పోతిమి, నీ సత్యమును అనుసరించి బుద్ధి తెచ్చుకున్నట్లు మా దేవుడైన యెహోవాను సమాధానపరచుకునకపోతిమి. చూడండి ఏంటంటే ఆయన మాటతోటి ఆయన మాటతోటి సమ్మతించలే వాడు, బుద్ధి తెచ్చుకోలే. అయితే మనం ఏం చేయాలి? ఆయన మాటతో సమ్మతించాలి, ఆయన మాటకు సమ్మతించాలి. ఆయన మనతో మాట్లాడతాడు, వాక్యంతో మాట్లాడతాడు. దినదినం వాక్యం మనం చదవబడిన వాక్యం కానీ వినబడిన వాక్యం కానీ ఏనాడైనా మనతోటి ప్రభువు మాట్లాడతాడని అంటే వాక్యం ద్వారాగానే మాట్లాడతాడు. మాట ఆయన మాటకు లోబడాలి అంటే ఆయన మాటతో మనం సమ్మతించాలి, సమ్మతించాలి, మాటతో సమ్మతించాలి. ఇంకా ఏమంటున్నాడు? అంగీకారమైనది, ఆయనకు అంగీకారమైనది చేయాలంట. నాలుగవదిగా ఆయనకు అంగీకారం అనేది చేయాలి. ఆయనకు అంగీకారమైనది ఏంటి? కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూద్దాం చూడండి, ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయం ఇరవయవ వచనం. అంటే ఐదవ అధ్యాయం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, రెండవ పత్రిక అనుకుంటా ఒకసారి చూద్దాం. ఐదవ అధ్యాయం ఇరవయవ వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
కాబట్టి ఆయనకు అంగీకారమైనది ఏంటి? మనం దేవుని నీతిగా ఉండాలని ఆయనకు అంగీకారమైనది. అందుకనే ఆయన పాపముగా మరల్చబడి ఆయన పాపిగా ఆయనను పాపిగా ముద్రించి ఆయనను ఆయన సిలువ ఎక్కాడు అన్నమాట మన కొరకు. ఎందుకు? మనల్ని నీతిగా ఉంచాలని, మనల్ని నీతిగా ఉంచాలని. మనం నీతిమంతులుగా జీవించి సమ్మతి పడి ఉండాలి, సమ్మతి పడాలి ఆయనతోటి. ఇంకో విషయం ఏంటంటే ఆయనకు ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టాలి. ఆయనకు ఆయాసకరమైన వాటిని విడిచిపెట్టాలి. ఇంకా ఇంకా ఏం చెబుతున్నాడు? మన మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు. దేవుడిచ్చినటువంటి మార్గాన్ని చెరిపి వేసుకోకూడదు. ద్వితీయోపదేశ కాండం పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారం ఆయన ఇచ్చినటువంటి మార్గాన్ని చెరిపి వేసుకోకుండా ఆయనతో సమ్మతి పడుతూ ఉండాలి. ఇంకా చుట్టూ నున్న వారందరూ చెడినా కానీ మనం ఎట్లుండాలంట? నిందారహితుడిగా ఉండాలి. ఆదికాండం ఆరో అధ్యాయం తొమ్మిది వచనం నుండి పన్నెండు వచనాలు చదివితే మనం నిందారహితునిగా ఉండాలంట. చుట్టూ ఉన్నవారు అనేకులు మనల్ని చెరపాలని, వారు చెడిపోయేది కాక మనల్ని కూడా చెరపాలని ఉంటారు. అయితే వారు చెడిపోయినా వారు పడిపోయినా వారితోటి మనం కలుసుకోకుండా దేవునితోటే జీవితాన్ని కొనసాగించాలి, దేవునితోటే స్నేహాన్ని కొనసాగించాలి. దేవుడు నాతోనే నడవాలనుకుంటే నిందారహితునిగా ఉండాలంట, నిందారహితునిగా ఉండాలి. అయితే దేవునితో నడుచుట వలన ప్రయోజనాలు ఏంటి? దేవునితో నడవాలని ఆశపడ్డావు, దేవునితో నడవాలని ఆశపడితే నీవు ఎట్లుండాలి? వాక్యాన్ని ధ్యానించాలి, సమాధాన పడుతుండాలి, ఆయన మాటకు సమ్మతించాలి, ఆయనకు అంగీకారమైనది చేయాలి, ఆ ఆయనకు ఆయాసకరమైన ఏమైనా ఉన్నను విడిచిపెట్టుకోవాలి. ఇంకా తన మన మార్గాలు చెరిపి వేసుకోకుండా కాపాడుకోవాలి. ఇంకా మనం నిందారహితులుగా, అందరు పడిపోయినా కానీ, మన చుట్టూన్న వారు పడిపోతున్నా కానీ మనం పడకుండా నిందారహితులుగా దేవుని ఎదుట సాక్షార్థమైన జీవితం కలిగి ఉండాలి. అయితే దేవునితో నడుచుట వలన ప్రయోజనాలు ఏంటంటే ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చూద్దాం. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయాను గనుక అతడు లేకపోయాను. దేవునితో నడుచుట వలన ఏమైంది? హనోకుని దేవుడు తీసుకుని వెళ్ళి. మనం కూడా దేవునితో నడుచుట వలన ఇంకా అంత అద్భుతం జరగకపోయినా రేపు ఆయన రాజ్యంలో మాత్రం మనల్ని నిలువ పెట్టుకుంటాడు. దేవునితో నడుచుట వలన ప్రయోజనం. ఇంకా ఏం చెబుతున్నాడు? దేవుని ఇంకా ప్రయోజనం ఏంటంటే దేవునికి నీ మీద అపరిమితమైన ప్రేమ కలుగుతుందంట. అపరిమితమైన ప్రేమ కలుగుతుంది. అలాగే ఇతరులు ఆశ్చర్యపడేలా ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తాడు. ఇతరులు ఆశ్చర్యపడేలా జీవిత మన జీవితాల్లో కార్యాలు చేస్తూ ఉంటాడు నీవు దేవునితో నడుస్తూ ఉంటే. రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం. వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథములు అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. అద్భుతం, సుడిగాలి చేత ఆరోహణం అయ్యాడు ఏలియా. దేవునితో నడుచుట వలనే ఇది కూడా ఈ అద్భుతం. అద్భుతాలు చేస్తాడు మన మధ్యన, అద్భుతాలు జరిగిస్తాడు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు దేవునితో నడుచుట వలన. హనోకు దేవునితో నడుచుట వలన ఆకాశమునకు కొనుపోబడ్డాడు. ఏలియా సుడిగాలి చేత ఆకాశానికి కొనుపోబడ్డాడు దేవునితో నడుచుట వలన. కాబట్టి రేపు దేవుని మనం దేవునితో నడుచుట వలన మనం దేవునితో కొనిపోబడతాం. ఆ రోజు మనం చూస్తాం. అందుకని దేవునితో నడవాలని ఆశ కలిగిన వారు ఇద్దరు సమ్మతింపకుండా కలిసి నడుతురా, కూడి నడుతురా అని ఆమోసు ప్రవక్త చెప్పినట్లుగా ఇద్దరు సమ్మతించాలి. మనం దేవునితో సమ్మతించాలి. దేవునితో సమ్మతించాలనంటే దినదినము ఆయనను ధ్యానించాలి, ఆయనతో సమాధాన పడాలి, ఆయనకి ఇష్టమైనవి చేయాలి, ఆయనకి విరోధమైనవి తీసివేసుకోవాలి, ఆయన ఇచ్చినటువంటి మార్గాన్ని చెరిపివేసుకోకుండా ఉండాలి. చుట్టూ ఉన్న వారు పడిపోతున్నా మనల్ని మనం కాపాడుకుంటూ నిందారహితులుగా ఉండాలి. అలాగే దేవునితో నడుచుట వలన కలిగినటువంటి ప్రయోజనం ఏంటంటే, ఏం చేసి చూసాం కదా, హనోకు ఎత్తబడ్డాడు, ఆకాశమునికి కొనిపోబడ్డాడు. ఏలియా అగ్ని సుడిగాలి చేత ఆకాశమునకు కొనిపోబడ్డాడు. అలాగనే మనం కూడా ఒకరోజు దేవుని దగ్గర ఉంటాం, ఆయనతో కలిసి నడుచుట. కావున మనందరం దేవునితో సమ్మతించాలి, సమ్మతించాలి. దేవునితో సమాధాన పడకుండా మనం ఏది సాధించలేం. ఈ లోకంలో మనమే గొప్ప, మనమే అంతా, నాకంతా తెలుసు అనుకోకుండా ఏ రోజుకు ఆ రోజే దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతాడా అని చెప్పి సమ్మతి కలిగి ఆయన యొద్దకు రావాలి. ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి. సరే, మంచిది. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఈ కొద్ది మాటలను మన మధ్యన దీవించును గాక. ఇంకా ఉంది కానీ కొంచెం సమయం తక్కువలో ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల మా ప్రభువ, కృపగలిగిన దేవ, అయ్యా, ఇద్దరు సమ్మతింపకుండా కూడి నడుతురా అని మాతో తేటగా మాట్లాడావు. మరి ఇహపరమైనటువంటి ఇహలోకంలో తండ్రి నాయన సమ్మతి లేకుండా ఇరువురి స్నేహము, ఇరువురి దాంపత్య జీవితం, మరి ఇరువురి బంధం కొనసాగినప్పుడు వారిలో సమ్మతి లేదని అర్థం. మరి సమ్మతించితేనే కానీ ఇద్దరి బంధం కొనసాగదు. అలాగనే మేము మీతో సమ్మతించితేనే కానీ మీరు మాతో కలిసి నడవరు, మాతో కలిసి నడవరు, ఈ ఆత్మీయ బంధం కొనసాగదు ప్రభు. కావున తండ్రి, మేము మీతో దినదినము సమాధాన పడుతూ అయా మీకు విరోధమైనవి ఏమున్ననో మాలో నుండి తీసివేసుకొనొచ్చు, మీకు ఇష్టమైనవి మేము ధరించుకొనొచ్చు, మీతో సమ్మతపడుతూ దినదినము మీ వాక్యాన్ని ధ్యానించచ్చు ఉండటం వలన కలిగినటువంటి ప్రయోజనాలు కూడా ఏంటో మాతో సూటిగా తేటగా తెలియజేసావు. ఆనాడు ఎత్తబడబోయే రోజు మేము కూడా నాయన సార్వత్రిక సంఘంలో ఉండునట్లుగా మరి మీతో సమ్మతి పడి, ఇక్కడే సమ్మతి పడి ఆ సార్వత్రిక సంఘంలో మేము ఉండునట్లుగా మీరు కృప చూపమని, అట్టి ఆత్మీయమైనటువంటి ఆ శక్తి, ఆ బలము, ఆ ఆత్మీయమైనటువంటి అట్టి గుణాలు మాకు అనుగ్రహించి నీ పాత్రలుగా ఇహలోకంలో మమ్మల్ని నిలవబెట్టి వాడుకొనమని ప్రభువును రక్షకుడును ప్రియుడు ప్రాణనాథుడు నయ్యున్న యేసుక్రీస్తు నామమున స్తుతులు చెల్లించి స్తోత్రములు అర్పించి ప్రార్థించి మిక్కిలి వినయంతో బ్రతిమాలి వేడుకొనుచు ఉన్నాం మా తండ్రి, ఆమేన్. వందనాలు. అవకాశం ఇచ్చిన అధ్యక్షులు వారికి వందనాలు.
వందనాలు బ్రదర్, వందనాలు.